హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీషో నుంచి అయితే ఒక ఐటమ్ ఆర్డర్ పెట్టానండి, చైన్స్. చూద్దాం ఎట్లా ఉన్నాయి ఏంటో, క్వాలిటీ ఎట్లా ఉంది ఏంటనేది. ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తున్నాను. కాంబో ఆఫర్ అండి ఇవి రెండు కాంబో ఆఫర్లో తీసుకున్నాను. చూడడానికి అయితే బాగానే ఉన్నాయి, చూద్దాం ఓపెన్ చేసి. ఇయర్ రింగ్స్ కూడా సెట్గా వచ్చినాయండి వీటికి. చూడండి, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, చాలా సింపుల్గా లైట్ వెయిట్తో ఉన్నాయండి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ఓన్లీ కాంబో ఆఫర్లో 200 పడిందండి రెండు. చాలా బాగున్నాయి. విడిగా అయితే 150 అట్లా ఉన్నాయండి, 180 అట్లాగా. కాంబోలో అయితే తక్కువ పడింది. చూడండి ఎంత బాగున్నాయి. ఫ్లవర్స్ వచ్చి కింద ఆకులు వచ్చినాయండి. చాలా బాగుంది సింపుల్గా, పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. తక్కువ బడ్జెట్లో క్వాలిటీ కూడా చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. లింక్ కావాలంటే కామెంట్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఇంకోటి అయితే ఓపెన్ చేసేస్తున్నాను. వీటికి వచ్చేసి ఇట్లా వచ్చినాయండి ఇయర్ రింగ్స్. ఒక ఫ్లవర్ లాగా కింద ఒకటి ఇట్లా బటన్ లా ఇచ్చారు. ఇవి కూడా చాలా అయితే బాగున్నాయి. చాలా తక్కువ బడ్జెట్లో అండి. చక్కగా సింపుల్గా శారీస్ మీదకి, డ్రెస్సుల మీద కూడా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మొత్తం ఆకుల టైప్ అండి, వైట్ స్టోన్స్ వచ్చినాయి. చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చాలా తక్కువ బడ్జెట్లో. కావాలంటే మీరు కూడా తీసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ కూడా. ఎట్లా వస్తుందో ఏంటనుకున్నా చాలా బాగా వచ్చినాయి. చూడండి ఎట్లా ఉందో, ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. కాంబో ఆఫర్లో తీసుకున్న రెండు. చూడండి ఎంత బాగున్నాయో. చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి రెండు డిజైన్స్. నచ్చితే మీరు కూడా తీసుకోండి ప్లీజ్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం ఫుల్గా చూడడానికి ట్రై చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తామండి. ఇవైతే చాలా బాగున్నాయి, మీరు కూడా తీసుకోండి చాలా తక్కువ బడ్జెట్లో. Okay, bye.